గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి, హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇంక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దామా. ఇప్పుడు వచ్చేసి ఇంకా యథావిధిగా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా కాఫీతో స్టార్ట్ అయిపోయింది. ఇదేంటి ప్రతిరోజు రెండు కప్సే ఉంటాయి కదా, ఇప్పుడు ఏంటి మూడు ఉన్నాయి అనుకుంటున్నారా? అవునండి, ఇంకా మా అబ్బాయికి పాపం నిన్న నుంచి ఎందుకో తలనొప్పి వస్తుందనేసి అంటేను ఇంకా వాడికి కూడా కాఫీ కలిపాను. వాడికి ప్రతిరోజు ఇవ్వను, ఎప్పుడన్నా కొంచెం తలనొప్పిగా ఉందన్నప్పుడు ఇంకా మాతో పాటుగా ఒక్కొక్కసారి కాఫీ టీ కానీ ఇస్తాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి అంటే టిఫిన్ ఇంకా రెడీ చేస్తున్నాను. వాళ్ళకి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఎందుకో బాగా నచ్చేసింది, ఇంకా అదే చేయమని అడుగుతున్నారు. సరే ఇంక ఈరోజు ఇంకా అదే చేసేద్దాం కదా అనేసి అయితే ఇంకా అన్నీ రెడీ చేసేసాను. నాకైతే బ్రెడ్ ఆమ్లెట్ తిని తిని చాలా బోర్ కొట్టేసింది. ఇంకా నేనైతే వీళ్ళ మట్టుకే వేసేసి నేనైతే ఇంకా బ్రెడ్ నెయ్యిలో వేయించుకున్నాను. ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది కదా, అప్పుడప్పుడు అలా తింటే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే మాకు ట్యాప్ అయితే కొంచెం పోయిందండి. ఇంకా వాష్ బేసిన్ దగ్గర ట్యాప్ పోయింది. ప్లంబర్ అయితే వచ్చి ఇంకా వర్క్ చేస్తున్నారు. ఓ పక్కన ఆయన వర్క్ చేస్తున్నారు. ప్రొద్దుటే ఫోన్ చేసి ప్రొద్దుటే కుదురుతుంది వస్తానని కాల్ చేశారు. ఈయనైతే ఇంకా రమ్మని చెప్పారన్నమాట. ఇంకా ప్రొద్దుటే అసలే హడావిడి, పిల్లలు వెళ్ళే టైము, ఈయన వెళ్ళే టైము, ఇంకా ఇలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇంకా అయినా కూడా వాళ్ళకి కుదిరినప్పుడే కదా వాళ్ళు వస్తారు. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా వర్క్ అయితే ఓ పక్కన నడుస్తుంది, ఓ పక్కన నేను వీడియో, ఓ పక్కన టిఫిను. ఇంకెవరున్నా ఏ ఎవరున్నా కూడా ఇంకా నా పని నాదే అన్నట్టుగా నేనైతే వీడియో తీసుకుంటూ అయితే టిఫిను రెడీ చేసేసాను. పక్కనేనండి, అతను పక్కనే వర్క్ చేస్తున్నాడు, నేను పక్కన వీడియో తీసుకుంటూ టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. ఇంకా అలాగైతే అయ్యింది. నాకు అనిపించింది ఇంకెవరున్నా ఏమున్నా మన పని మనదే అన్నట్టుగా అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలందరినీ పంపేసాను. ఎందుకో గొంతు డ్రై అయిపోతుంది. పిల్లల్ని పంపేసి ఇంక ఈయన అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంకా అన్ని పనులు చేసేసుకుని ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వంట దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు వంట అయితే ఇంక చేసేస్తున్నాను. ఏం వంట చేస్తున్నాను అనుకుంటున్నారా? నిన్నైతే ఈయన ఫ్రెష్గా ఆకుకూరలు అయితే తీసుకొచ్చారు. గోంగూర, ఇంకేంటి మెంతికూర, కొత్తిమీర తీసుకొచ్చారు. ఇంకా అవైతే ఇప్పుడు కొంచెం చికెన్ అయితే ఉంది ఫ్రిడ్జ్లో, గోంగూర చికెన్ వండేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఈయనైతే ఎప్పుడూ అడగరు, కొత్తిమీర చట్నీ చేయమని అడిగారు. అందుకని ఇంక ఇప్పుడు ఆ చట్నీ కూడా చేసేస్తాను. దానికోసమని ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. నేను మధ్య మధ్యలో షార్ట్ వీడియో పెడుతున్నానండి, అది ఒకవేళ చూడాలనుకుంటే టైం ఉంటే చూడండి.
ఇంక అంతా శుభ్రం చేసేసుకుని అయితే ఇలా ఉప్పు నీటిలో వేసేసి కాసేపు పక్కన పెట్టేస్తాను. ఆకుకూరలు ఎప్పుడు తెచ్చినా ఇలా ఉప్పు నీటిలో కాసేపు అయితే ఉంచేయాలండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసిన తర్వాత మాత్రమే అవి కట్ చేయాలి. కట్ చేసేసిన తర్వాత కడగకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అసలు ఆకుకూరలు కట్ చేసిన తర్వాత అస్సలు కడగద్దు, ముందుగానే శుభ్రం కడిగేసుకుని అయితే కట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ఇంక దీంట్లో ఉప్పు పసుపు కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం సేపు అలా ఉంచుతాను, ఇంకా బాగా క్లీన్ అవుతుందని చెప్పేసి అక్కడైతే ఉంచేసి మిగతావన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. బాలు గారు అయితే అంటే కామెంట్ పెట్టారు బాలు గారు. బాలు గారు అంటే మీకు తెలియదు కదా, నాకు కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా. పుష్ప మూవీకి వెళ్ళానని చెప్పాను కదా, అందుకని ఎలా ఉంది అనేసి కామెంట్ పెట్టారు. బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. అందరికీ నచ్చాలని లేదు, కొంచెంమందికి నచ్చుతుంది, కొంచెంమందికి నచ్చదు. నేను నాకైతే నచ్చింది, ఎందుకంటే నేను వాళ్ళ కష్టాన్ని అయితే గుర్తిస్తానండి. నిజంగా ఎంత కష్టపడి అలాగా చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే మేము చిన్న చిన్న వీడియోస్ ఇలా చేస్తున్నందుకే చాలా అలసిపోతున్నమాట. అసలు ఒక్క షార్ట్ వీడియో తీసి పెట్టడానికి నాకు చాలా టైం పట్టేసి చాలా అలసిపోతాను. అలాంటిది అంత అంత కష్టపడుతున్నారంటే నిజంగా మనం ఆ సినిమాకి వెళ్ళి ఏం బాగుందిలే, బాగాలేదు, ఇలా ఉంది, అలా ఉంది అని కామెంట్ చేస్తాం. నిజంగా అందరం కూడా వాళ్ళ కష్టాన్ని అయితే గుర్తించాలి. సినిమా అయితే బాగుంది, నాకైతే నచ్చింది. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందు కర్రీ చేసేస్తున్నాను, పక్కన రైస్ పెట్టేసాను. దానికోసం అయితే ఇంక కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయ అయితే ఇంకా ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. అవి వేగేలోగా ఇక్కడ టమాటా కూడా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ గోంగూరలో టమాటా వద్దు అనుకుంటే వేయొద్దండి. ఒక్కొక్కసారి నేను టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఎందుకంటే గోంగూర మనకి బాగా పుల్లగా అంటే కాళ్ళు అవి ఎర్రగా ఉంటాయన్నమాట. అలా ఉన్నప్పుడు పులుపు ఎక్కువ ఉంటుంది. అలాంటినప్పుడు టమాటా వేయకండి. అదే కాళ్ళు అవి ఎర్రగా లేకుండా అక్కడక్కడ అంటే అవి మంచి గోంగూర పుల్ల గోంగూర రెండు కలిపి కడతారు. అలా అన్నప్పుడు కొంచెం మనకు పులుపు తక్కువ అవుతుంది. అలాంటినప్పుడు టమాటా వేసుకోవాలి. అదే మొత్తం అంతా ఎర్ర కాళ్ళు ఉంటే మన మాత్రం టమాటా వేయకండి, పులుపు ఎక్కువైపోద్ది. నాకైతే అంత ఈ గోంగూరలో కొంచెం అంత అనిపించలేదు, పులుపు ఉండదు అనిపించింది. అందుకని నేను కొంచెం టమాటా వేసుకున్నాను. ఇవన్నీ వేగడం కోసం కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసుకుంటే తొందరగా వేగిపోయి మగ్గిపోతాయి. కొంచెం ఆ గోంగూర కొంచెం ఈ గోంగూర కలిపి కట్టారు, అందుకని నేను పులుపు సరిపోదని చెప్పేసి టమాటా వేసాను. ఇంకా ఒక పక్కన ఇంకా ఈ గోంగూర శుభ్రంగా బాగా కడిగి తెచ్చేసుకున్నానండి. ఒక నాలుగైదు సార్లన్నా బాగా కడిగాను. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి తెచ్చుకున్నాను అనమాట. వాటర్ వేసి ఇలాగా మొత్తం అంతా వాటర్ అది తీసేసి అలా పిండేసి అలాగైతే వేరే గిన్నెలో వేసేసి ఉడికిస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఏమన్నా ఇసుక అలాంటిది ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది అన్నమాట. అందుకని మనం ఇలాగే క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఇలా నీళ్ళు ఇలా వంచేసి తోట అదే గోంగూర అంతా పక్కన ఉండిపోయింది అనుకో, అప్పుడు కింద ఇసుక ఉండిపోద్ది అన్నమాట. ఎప్పుడు ఇలాగే తీయాలి, పై పైనే తీయాలి. తీస్తే బాగా ఇసుక ఏమన్నా ఉంటే ఇంకా కిందకు వచ్చేస్తుంది. ఇంకేమన్నా ఎక్స్ట్రా మనం కడిగినా కూడా ఎక్కడో ఒకటి రెండు ఒక ఇసుక లాంటివి ఉంటే కనుక అది కూడా కిందకు వచ్చేస్తుంది. ఈ ఈలోగా అక్కడ పక్కనైతే గోంగూర ఉడకబెట్టేసాను, ఉడకబెడుతున్నాను. ఈ పక్కన ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి వేగ వేగేలోగా నేను చికెన్ కూడా శుభ్రంగా కడిగైతే తెచ్చేసుకున్నాను. మీరేం టిఫిన్ చేశారు, ఏం కర్రీ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటున్నాను. నా కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అంటే నేను ఇలాగా ఇంట్లో ఆడవాళ్ళకి ఇన్ని పనులు ఉంటాయి అవి ఇవి అని చెప్పాను కదా, దాని గురించి కూడా కామెంట్ పెట్టారు. ఇంకా ఆడవాళ్ళకి ఇంకా పనులు ఇంకా అవి ఎప్పుడు ఉంటేనే ఉంటాయని చెప్పేసి. అలాగే ఏంటిది ఇంకో కామెంట్ ఏమొచ్చిందంటే, ఇక్కడ ఇక్కడికి వస్తే మీరు చేపల కూర వండి పెడతారా అని కామెంట్ వచ్చింది. అంటే గమ్మున పేర్లు చెప్పట్లేదు, పేర్లు చెప్తే గమ్మున వాళ్ళు ఇబ్బంది పడతారేమో నాకు భయం, అందుకే నేను పేర్లు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాను. తప్పకుండా అండి, మీరు ఇక్కడికి వస్తే నేను చేపల కూర చేసి పెడతాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఈ సోంపు, మిరియాలు, ఈ పౌడర్ అంతా వేసేసుకుని గరం మసాలా కూడా వేసేసుకుని ఇంక ఈ చికెన్ కూడా అందులో వేసేసి చక్కగా చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చక్కగా వాటర్ అది వచ్చేసి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా కారం అయితే వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ కారం. మీరైతే తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇందులో నేను ఏదైనా ఎక్కువ వేసినా తక్కువ వేసినా ఇంతే వెయ్యాలని మీరు అనుకోద్దు, మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది మీరు పెంచుకోండి. ఇలా ఇంక చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ఒక గ్లాస్తో వాటర్ అయితే వేసుకు గ్లాసుడు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఆ చికెన్ పీసెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అది అది కాకపోయినా కొంచెం ముదురు మాంసం అనిపించింది, అంటే కొంచెం ముదురుగా అనిపించింది నాకు. అందుకని ఇంక కుక్కర్లో అయితే మూడు విజిల్లు వేస్తే ఇంక చికెన్ చక్కగా అయిపోతుంది. ఈలోగా మళ్ళీ ఈ కొత్తిమీర మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ నీటిలో కొంచెం సేపు నానబెడుతున్నాను. ఏ ఆకుకూర ఉన్నా ఏ కాయగూరలు ఉన్నా ఇలా కడగడమే మంచిదండి. ఇంకా అక్కడైతే గోంగూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే అది ఒక మిక్సీ జార్లోకి తీసేసి అయితే వేడి తగ్గిపోయిన తర్వాత, అంటే నేను అది వేడిగా ఉంది కదా ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇంక వేడి తగ్గిపోయిన తర్వాత లైట్గా ఒక్కసారి ఇలా తిప్పిలాగా ఆపేస్తే చాలండి. మిక్సీ అంటే ఎక్కువ చేసేస్తే ఏంటంటే అది బాగా పేస్ట్ కింద అయిపోద్ది, అలా ఏం అక్కర్లేదు. కొంచెం ఒకసారి ఇలా తిప్పేసి కట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ కొత్తిమీర కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి చక్కగా ఒక ప్లేట్లో అయితే తెచ్చేసుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా అసలు.
ఇలా ఆకుకూరలు తిన్నప్పుడల్లా నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతానండి. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా. ఇంక ఇలా ఫ్రెష్గా దొరికితే ఇంకా ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను. ఇంక ఈయన నిన్న ఫోన్ చేసి ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నాయి తేనా అని అడిగారు. తేనా అంటారేంటి, తెచ్చేయండి, ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటే తెచ్చేయండి అని చెప్పాను నేను. ఎందుకంటే అంత బాగుంటాయి ఇవి. గోంగూర కూడా నేను చాలా రోజులైంది గోంగూర తిని. అసలు ఆ రొయ్యలు వేసి వండుదాం అనుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది కదా అని ఇంకా చికెన్లో అయితే వేసి వేద్దామని అనుకున్నాను అనమాట. ఇక్కడైతే మూడు విజిల్కి చికెన్ కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం చికెన్ అయితే పక్కకు తీసేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మా అమ్మాయి గోంగూర వేస్తే తింటుంది, ఒక్కొక్కసారి తినదు, మళ్ళీ పేచీ పెట్టేస్తుంది నాకు వద్దు అని. ఎందుకు వచ్చిందిలే కొంచెం పక్కన పెట్టేద్దాము, ఒకవేళ ఇష్టం ఉంటే ఇలా ఇలా వేసుకుంటుంది, కానీ గోంగూరతో తింటాను అంటే అలా వేసుకుంటుంది అని కొంచెం కూర అయితే పక్కకు తీస్తాను. తన వరకు అయితే కొంచెం పక్కకు తీసేసాను. ఇలా ఉంటుందండి పిల్లలతో, వాళ్ళు ఎప్పుడు తింటారో ఎప్పుడు తినరో అన్నది కూడా తెలియదు. ఒక్కొక్కసారి చేయలేనప్పుడు అడుగుతారు, ఒకసారి చేసినప్పుడు ఇదెందుకు వేసావు, మామూలుగా మామూలు చికెనే వండొచ్చు కదా అని అంటారు. ఇక్కడైతే ఇంకా గోంగూర కొంచెం మెత్తగా, మరీ అంత మెత్తగా కాదు, కొంచెం కచ్చాపచ్చగా చేసేసుకుని అయితే పెట్టుకున్నాను కదా. ఇంకా దాన్ని అయితే ఇప్పుడు నాకు గోంగూర ఎంత కావాలో అంత వేసుకున్నాను, అంతా వేసేసుకోలేదు, కొంచెం అయితే పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ మాత్రం సరిపోతుంది. ఆల్రెడీ చికెన్ కొంచెం తీసేసాను కదా, తీసినప్పుడు ఏంటంటే మళ్ళీ గోంగూర ఇంకొంచెం ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది, అందుకే కొంచెం తీసి పక్కన పెట్టేసాను. ఎంత కావాలో అంత మాత్రమే వేసుకున్నాను. ఇక్కడైతే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది చూసారా. ఒకసారి కొంచెం వేసిన తర్వాత పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి, అదే అందులో ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఏంటంటే కర్రీ మనకి రెడీ అయిపోద్ది. ఇప్పుడు దాన్ని అక్కడ పక్కన పెట్టేసాను. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి కోసం అయితే ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం మెంతులు, ఒక్క పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ మెంతులు, ఒక పావు టేబుల్ స్పూన్ ఏమో కొంచెం ఆవాలు అయితే వేసి వేయించుకుంటున్నాను. అంటే ఈ పచ్చడికి వచ్చేసి ఇవి భలే బాగుంటాయండి. కొంచెం చేదు, కొంచెం పులుపు, కొంచెం తీపి ఉండడం వల్ల ఈ కొత్తిమీర చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూసారా, మెంతులు అంటే చాలా ఎక్కువ కాదు, కొంచెం టేస్ట్ కోసం అనేసి కొంచెం వేసాను, పావులో సగం. ఇంకా పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంకా ఆవాలు అయితే వేసాను. ఆ రెండు కూడా కొంచెం కొంచెం వేసేసుకొని ఇంకా దాంట్లో వచ్చి కొంచెం ధనియాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. ఇంకా అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మేము తినే కారాన్ని బట్టి అయితే నేను వేస్తున్నాను ఇక్కడ. ఈయనైతే కొంచెం కారం తక్కువ తింటారు, అందుకని నేను కొంచెం తక్కువ వేస్తున్నాను. మాకైతే కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే ఇంకో రెండు మూడు ఎండుమిరపకాయలు వేస్తే బాగుండు అని మనసు లాగుతుంది, చెయ్యి లాగుతుంది. కాకపోతే ఈయనకి భయపడి మళ్ళీ నేను రెండు వేయ మూడు వేయకపోయి ఒకటి వేస్తున్నాను. ఈయన కొంచెం కారం తినరు కనుక. ఇక్కడైతే చక్కగా వేయించేసుకోవాలి ఎండుమిర్చి. ఎండుమిర్చి వేగకపోతే ఏంటంటే సరిగా నలగదు. ఇక్కడైతే వేగిపోయినవన్నీ ఇంకా పక్క తీసి పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను కదా. మళ్ళీ ఆయిల్ వేసేసి ఇంక ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి.
ఇది మరీ బాగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు, కొంచెం ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ నాకు నచ్చుతుంది. బాగా వేపేస్తే ఏంటంటే అందులో ఉన్న ఆ స్మెల్ అది పోతుంది కనుక నేను జస్ట్ కొంచెం అలా మగ్గితే చాలు అని అనుకుంటున్నాను. మీరు కావాలంటే మీ ఇష్టాన్ని బట్టి ఇంకొంచెం వేయించుకోండి. నాకైతే ఇలా సరిపోతుంది. ఆ గ్రీన్ కలర్ చూసారా? ఆ గ్రీన్ కలర్ చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. అలా కొంచెం మగ్గనిచ్చాను అంతే. ఇదేం పెద్ద నిలవ పచ్చడి అలా ఏం కాదు, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది. కాకపోతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అంతవరకు ఉండదన్నమాట, ఈ రోజుకే ఖాళీ అయిపోతుంది. ఇంకా దాంట్లో వచ్చేసి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. ఇంక దాంట్లోనే వేసేసుకోండి, చక్కగా మెత్తబడిపోద్ది ఆ చింతపండు వచ్చేసి. చూసారా చక్కగా మగ్గిపోయింది. ఆ గ్రీన్ కలర్ ఎక్కడ మారలేదు, అదే కలర్ ఉంది. ఈ మాత్రం సరిపోతుంది నాకైతే. మీరు చూసుకోండి, మీరు ఇంకా ఫ్రై చేసుకుంటారు లేదు ఇంతే చూ చూసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ముందైతే మనం వేయించుకున్న తాలింపు అంతా ఇప్పుడు ఫ్రై అది మిక్సీ జార్లో వేసేసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని అయితే ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసుకున్నదంతా ఇప్పుడు ఇందులో వేసేసి ఇంకా గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ పడితే కొంచెం వాటర్ అయితే వేయండి. కొంచెం అంటే కొంచెం ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వాటర్ అయితే పడుతుంది. అది వేసేసి ఇంకా అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసేసి
ఎక్కడికో ప్రయాణం.
అందులో కొంచెం బెల్లం కూడా వేసేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. బెల్లం అనేది మనం ఈ కొత్తిమీర పచ్చడిలో అయితే బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు కోసం ఒక చిన్న డేక్షా పెట్టేసుకుని అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి అయితే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, అది కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోండి. నాకైతే చాలా ఇష్టం కనుక నేను వేసుకుంటున్నాను. అలాగే చిన్నది కొంచెం కారం కూడా వేసుకోండి, భలే కలర్ఫుల్గా ఉంటుంది. నాకు ఎందుకో పచ్చడి కారం లేదనిపించి మళ్ళీ ఇంకొంచెం వేసాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఇలా కారం అయితే వేసుకోండి కొంచెం. ఇప్పుడు ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి అయితే ఇందులో వేసేసుకుని అయితే కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు ఎంత బాగుందో. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి, ఇది ఆయిల్లో మగ్గితేనే బాగుంటుంది ఈ పచ్చడి వచ్చేసి. చూసారు ఎంత బాగుందో. ఇవాళంతా ఏంటంటే ఆకుకూరలు స్పెషల్ అనుకోండి ఈరోజు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఆకుకూరలు తినడం మంచిది కనుక. మీరు కూడా అప్పుడప్పుడు వారానికి ఒక రెండు సార్లు అయితే ఆకుకూరలు తినండి.
ఇక్కడైతే పచ్చడి రెడీ అయిపోయింది చూసారా అసలు. గోంగూర చికెను, ఇంకా మా అమ్మాయికి తీసిన చికెన్ కర్రీ, కొత్తిమీర చట్నీ, వైట్ రైస్ అండి. ఇంతేనండి ఈరోజు మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ నేను చేసిన ఈ కర్రీస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఏంటంటే కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ బై అండి.